మాటకు పట్టం కడితే అది పాటై రాజ్యమేలుతుంది అన్నాను ఒక సందర్భంలో. అగో ఇగో అనమాకు, అగో ఇగో అనమాకు, ఆశ పెట్టి చంపమాకు, దగ్గరగా వచ్చి వచ్చి దూరాలను పెంచమాకు, దగ్గరగా వచ్చి వచ్చి దూరాలను పెంచమాకు. పెరటి జామ చెట్టు కాపుకొచ్చిందే, ఇంటి ముందు మల్లె చెట్టు ఇరగబూసిందే. నిన్న మొన్న గంతులేసిన, నిన్న మొన్న గంతులేసిన ఎదురింటి పిల్ల ఓణిలోంచి చీరలోకి మారిందే, ముసుగేసి పడుతోందే సిగ్గు. అగో ఇగో అగో ఇగో అనమాకు, ఆశ పెట్టి చంపమాకు. జడివానలో తడుస్తున్నా చెమటలు పడుతున్నాయి, చలికి ఒళ్ళు వణుకుతున్నా దాహమేసి అరుస్తున్నా. అగో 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 ఇగో అనమాకు, ఆశ పెట్టి చంపమాకు, దగ్గరగా వచ్చి వచ్చి దూరాలను పెంచమాకు. మినుగురులా కనిపిస్తావు, మినుగురులా కనిపిస్తావు, అగ్గిరవ్వలా అగుపిస్తావు. తోడుగోరి నీ నీడగోరి, తోడుగోరి నీ నీడగోరి, తలచి పిలచి అలసిపోతున్నా. అగో ఇగో అనమాకు, ఆశ పెట్టి చంపమాకు, దగ్గరగా వచ్చి వచ్చి దూరాలను పెంచమాకు.